హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా, టేస్టీగా, క్రంచీగా చక్కెర పారాని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్గా కానీ హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఈ విధంగా చేసి ఇవ్వండి, టేస్ట్ బాగుంటుంది, నెలపాటు నిల్వ ఉంటుందండి. చేయడం చాలా చాలా ఈజీ. మరి లేట్ చేయకుండా ఈ చక్కెర పారాని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను 2 కప్పుల మైదాపిండిని తీసుకుంటున్నాను. మీరు మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. 2 కప్పుల మైదాపిండికి 3/4 కప్పు చక్కెర పొడిని వేసుకోండి. హాఫ్ కప్పు చక్కెరని మిక్సీ పట్టుకుంటే మీకు 3/4 కప్పు పొడి వస్తుందండి. కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ అంత యాలకుల పొడిని వేసుకొని ఒకసారి కలుపుకోండి. యాలకుల పొడి ఇంట్లో లేకపోతే మీరు చక్కెర మిక్సీ పట్టుకునేటప్పుడే 2 లేదా 3 యాలకులని చక్కెరతో పాటు మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ ఆయిల్ని కానీ వేసుకొని కలుపుకోండి. మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ని వేసుకోండి. వేసుకొని ఆయిల్ ఉండలేమి లేకుండా ఈ విధంగా ఒకసారి పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిగా పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకొని ఈ విధంగా ఒత్తుకున్నారంటే ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే క్రంచీగా వస్తాయండి. మీకు ఈ విధంగా రాలేదు, పొడి పొడిగా వచ్చిందనుకుంటే మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని కలుపుకొని ఈ విధంగా ముద్దలాగా వచ్చే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మనం పూరి పిండి ఎంత గట్టిగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. పిండిని 7-8 నిమిషాల పాటు ఈ విధంగా బాగా ఒత్తుకుంటూ పూరి పిండి అంతా గట్టిగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మరీ సాఫ్ట్గా కలుపుకోవద్దు పిండిని, ఈ విధంగా కొద్దిగా గట్టిగానే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను తీసుకున్న ఈ పిండిని ఇక్కడ నేను 2 పిండి ముద్దలాగా చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక పిండి ముద్దను చేతిలోకి తీసుకొని చపాతీ పీట పైన పెట్టుకొని ఈ విధంగా చపాతీ కర్రతోని ఒత్తుకోండి. మరీ పల్చగా కాకుండా అలా అని మందంగా కాకుండా మీడియం థిక్నెస్లో ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మీడియం థిక్నెస్లో ఒత్తుకోండి. ఇప్పుడు ఈ సైడ్లని మంచి షేప్ రావడం కోసము ఏదైనా నైఫ్ తీసుకొని ఈ సైడ్లని కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసుకోండి. ఈ పిండి పడేయద్దండి, మళ్ళీ దాన్ని పిండి ముద్దలాగా చేసుకొని మళ్ళీ మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిలువుగా ఇంకా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను చక్కెర పారని. మీకు కొద్దిగా వేరే షేప్లో కావాలన్నా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను అన్నీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇక్కడ మీడియంగా ఉంది చూడండి, మందం అనేది మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం థిక్నెస్లో చేసుకొని పెట్టుకోండి. అన్నీ ఇదే విధంగా చేసి పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మీడియంగా వేడి ఉండాలి గుర్తుంచుకోండి. ఆయిల్లోకి సరిపడినన్ని వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
వేసిన ఎంబడే కదిలించొద్దండి, వాటంతట అవే ఈ విధంగా పైకి వచ్చేంత వరకు కదిలించొద్దు. ఈ విధంగా మంచిగా పైకి వచ్చిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇవి ఆయిల్లో ఉన్నంతసేపు అలాగే వేడిగా ఉన్నంతసేపు మీకు సాఫ్ట్గా ఉంటాయండి, కాబట్టి కంగారు పడద్దు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే క్రంచీగా అవుతాయి. ఈ విధంగా మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ అన్నీ చల్లారిపోయినాక నేను చూపిస్తున్నాను చూడండి, క్రంచీగా అయ్యాయి. మీకు వేడిగా ఉన్నప్పుడు ఇవి కొద్దిగా మెత్తగా ఉంటాయండి, కాబట్టి కంగారు పడద్దు. ఇవి చల్లారిన తర్వాతనే క్రంచీగా అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక ఎయిర్ టైట్ ఉన్న డబ్బాలో పెట్టుకున్నారంటే మీకు నెల వరకు నిల్వ ఉంటాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో చక్కెర పార చేసుకోవడం. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుందండి. నెల వరకు మీకు నిల్వ కూడా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.